మీకే ఎక్కువ మిగిలింది కదా అని.
ఇవి మిగిలిన డబ్బులు కాదండి, మిగిలిన వాళ్ళకి ఇవ్వాలిగా.
ఓహో.
ముఖ్యంగా షీలాకి నెంబర్ ఇచ్చిందిగా.
ఇష్యూ ఏదైనా టిష్యూ పేపర్లా విడదీసి వివరం చెప్పే ధైర్యం మన నేచర్. లక్ష్యాలేవైనా లౌక్యం చూపిస్తే నీ ముందే నిలబడుతుంది ఈజీగా ఫ్యూచర్.
ఎప్పుడూ డబ్బు తీసుకొచ్చి డొనేట్ చేస్తారు కానీ ఒక రిసిప్ట్ అడగరు, తన పేరు చెప్పరు. Strange personality.
ఇదిగోండి పదివేలు, వంద తక్కువ నేను వాడుకున్నాను.
Thank you sir.
ఒక్కళ్ళు కనబడి చావరు. ఈ హారతి కళ్ళకద్దుకోవడానికి గాని, ఈ ప్రసాదం నోట్లో వేసుకోవడానికి గాని ఒక్కళ్ళు ఉండి చావరు కదా. ఈ పేపర్లేమిటి, ఈ పుస్తకాలేమిటి? అసలు ఇది ఏమైనా డైనింగ్ టేబులా, డ్రాయింగ్ రూమా? ఎవరు తీస్తాడు? నౌకర్ని నేనే, యజమాని నేనే. ఆహా, ఏమే ఏ క్లాసు నువ్వు?
Intermediate.
Intermediate, LKG UKG కాదుగా. నా జీతం అంతా చాక్లెట్ రూపంలో నాకి పారేస్తున్నావు. పొద్దున్నే ఏ ఇడ్లీయో పెసరటో తిని చావచ్చు కదా, అద్దుకు చావు హారతి. ఆ చాక్లెట్ తింటే పురుగులు పడతాయిట, ఎవరో సినిమా యాక్టర్ చెప్పాడు. ఏది మీ అమ్మగారు గంట కొట్టగానే పూజ అయిపోయిందని కాఫీ తగలట్టారో తెలీదా? కాఫీ
వచ్చేస్తున్నానండి. తెచ్చే వరకు కూడా ఆగలేరు, అన్నిటికీ కంగారే.
ఈశ్వరా పరమేశ్వరా నాయన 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 నాయన.
నిజంగా గిరీశం గారు చాలా గ్రేట్ నానా. ఈ రోజుల్లో చేయి దాటిపోయిన రూపాయి తిరిగి రావడం ఎంతో కష్టంగా ఉంటుంది. అలాంటిది గిరీశం గారు మనకిచ్చిన మాట ప్రకారం ఇవిగో మన డబ్బులు మనకి ఇప్పించారు.
ఏమిటి డబ్బే? జగన్మోహిని చూసావుటే పెదవది నా కష్టార్జితమే. అదే ఎక్కడికి పోతుంది? వాడెవడు వాడు?
గిరీశం గారు.
గిరీశం పుణ్యమాని నా డబ్బు, నా లక్ష్మీదేవి నా గడప తొక్కుకుంటూ లోపలికి వచ్చేసింది.
అవునండి, చెట్టంత కొడుకు ఆత్మహత్య చేసుకోబోతుంటే వాణ్ణి ఆపి పువ్వుల్లో పెట్టి మనకు అప్పగించాడు. ఈ రోజు వాడు మోసపోయిన రెండు లక్షలు మళ్లీ మన కళ్ళ చూపాడు. ఏ తల్లి కన్నబిడ్డో ఆ తల్లి కడుపు చల్లగా ఉండాలండి.
లెక్క పెట్టావా? లెక్క పెట్టి తెచ్చావా? నువ్వెందుకు లెక్క పెట్టావురా? నీకు అసలు చిన్నప్పటి నుంచి ఎక్కాలే వచ్చి చావు కదా. ఈ మధ్య ప్రతి కట్టకి మూడు నాలుగు రోడ్లు నొక్కేస్తున్నారు వెధవలు.
ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా? చుట్టుపక్కల ఏం జరుగుతున్నా మనకెందుకులే అనుకునే వాళ్ల మధ్య తోటివాణ్ణి కాపాడటం, వాడికి జరిగిన అన్యాయం పట్ల స్పందించి సాయం చేయడం నిజంగా గ్రేట్. ఆయన పేరేంట్రా?
గిరీశం అక్క.
గిరీశం. భలే ఉంది పేరు.
నాన్న నాన్న, నా స్కూటీకి డబ్బులు ఎలా కలిసి వచ్చాయి చూడు.
అమ్మా, నువ్వు లక్ష్మీదేవే, ఆ లక్ష్మి నీకే, కంగారు పడకు.
ఆ ఇస్తారే, ఎందుకు ఇవ్వరు? అడ్డే ఏం పంచుకుంటున్నారే మాటలు? డబ్బులు కనిపిస్తే చాలు దానికి పట్టు చీరలు, దీనికి స్కూటీలు. ఎన్ని మార్కులు వచ్చినాయి నీకు?
క్వార్టర్లీయేగా వందొచ్చాయి.
నీ బొంద వచ్చాయి. మొత్తం అన్ని సబ్జెక్టుల్లోనూ కలిపి వచ్చాయి. నాకు తెలియదు అనుకుంటున్నావా మరి ప్రతిభా పాఠవాలు? డబ్బులు కనబడితే చాలు స్కూటీలు మ్యాటీలు. దర్మస్కా నాకయ్యది.
గిరీశం గారు ఎక్కడైనా కనపడితే ఒక్కసారి మన ఇంటికి భోజనానికి రమ్మని పిలవరా.
అలాగే నాన్న.
ఏమిటి అలా చూస్తున్నావు?
మీలోనూ మంచి మనసుందండోయ్. మీరొకళ్ళని మెచ్చుకోవడం, వాళ్ళని మన ఇంటికి పిలిచి భోజనం పెట్టడం,
నీ వీపు బాగా చిక్క కొట్టడం, కాఫీ బాగుందనని చెప్పి రెచ్చిపోబాక. ఆహా, ఆ వెళ్ళి తగలడు.
నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను డాడీ. బాయ్ రా.
నేను ఆఫీస్కి వెళ్ళాలి కదే. ప్యాంటు చొక్కా ఉన్నాయి కదా, మరి టిఫిను ముందు ఈ లక్ష్మీదేవిని బీరువాలో పెట్టాలి.
అన్నీ రెడీగానే ఉన్నాయండి. టిఫిన్ కూడా రెడీగానే ఉంది.
అలా తీసుకురా.
ఫోన్ బాగాలేకపోతే పడేసి కొత్తది కొనుక్కుంటారు కానీ ఏడుస్తూ కూర్చుంటారా? Hey, what happen?
పన్నెండింటికి మా హస్బెండ్ వస్తా అన్నారు.
అంటే well, today lunch with hubby అనమాట.
చాలా భయంగా ఉంది.
లవర్స్ తో లంచ్ అంటేనే కామన్ అయిపోయిన రోజులు ఇవి.
గౌరీ, ఓ విషయం చెప్తావా? పెళ్ళైన ఆడపిల్ల కడుపొస్తే,
పన్నెండు బిడ్డకి తల్లవుతుంది,
పెళ్లి కాని పిల్ల కడుపొస్తే,
మంచి డాక్టర్ చేతిలో అబార్షన్ అవుతుంది,
మరి అత్తగారికి ఇష్టం లేని ఫీమేల్ పిండంతో కడుపొస్తే?
బలవంతపు అబార్షన్ అవుతుంది.
ఏమి పెళ్లినాటికి ఇస్తానని కట్నం డబ్బులు మీ బాబు ఇవ్వలేదు గాని ఐదో నెల కడుపు మాత్రం వచ్చింది. ఏరా రిపోర్ట్లో ఏమని రాసుంది?
రిపోర్ట్లో ఏ విషయమూ రాయరమ్మా, మనమే ఇల్లీగల్ గా మేనేజ్ చేసి అన్ని తెలుసుకోవాలి.
నర్సుకు రెండు వేలిచ్చి కనుక్కున్నా,
ఏం చెప్పారు మావయ్య గారు?
ఆడపిల్లంట.
రే శివా, ఈ కడుపు మనకొద్దు, తీంచే. ఈ కడుపే కాదు, దీనికి మగపిల్లాడు పుట్టేంత వరకు ఎన్ని కడుపులైనా తీంచే. దీనికి మగపిల్లాడు పుట్టకపోతే నీకు మరో పెళ్లి చేస్తాన్రా.
ఈ రోజే అబార్షన్ చేయిస్తా.
అత్తయ్య
ఏమే, పుట్టే పిల్లకి కట్నం ఎక్కడి నుండి తేవాలి? ఈ ఇంట్లో ఆడపిల్ల పుట్టడానికి నేను ఒప్పుకోను.
వద్దత్తయ్యా, ఆడపిల్లని కడుపులోనే చంపడం మహాపాపం.
ఏమే నోర్లేస్తుంది? నీ మాట విని బిడ్డను కన్నిస్తే నన్ను నా కూతుర్ని కిరసనాలు పోసి తగలబెట్టవు.
నాకంత అదృష్టం కూడానా?
పన్నెండు గంటలకే మీ ఆఫీస్కి వస్తా, అట్నుంచి అంటే డైరెక్ట్ గా హాస్పిటల్కి.
నో, నేను ఈ బిడ్డను కంటాను.
ఇదే నీ ఆఖరి మాట అయితే నా ఆఖరి మాట కూడా విను. నువ్వు ఈ అబార్షన్ ఒప్పుకుంటే ఒక హత్య జరుగుతుంది, లేకపోతే వంట చేసేటప్పుడు సిలిండర్ పేలి రెండు హత్యలు జరుగుతాయి.
శివ మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు.
మళ్ళీ కట్నం వస్తుంది.
ఆలోచించుకో, లేకపోతే రాత్రికే సిలిండర్ పేలుతుంది.
చాలా భయంగా ఉంది.
విమెన్స్ వెల్ఫేర్ వర్క్షాప్ అని ఒక గొప్ప సంస్థ ఉంది. మన మధురవాణి గారిదే. స్త్రీలకు ఏ అన్యాయం జరిగినా నేనున్నానంటూ ముందుకొస్తుంది. ఉండు, నా దగ్గర నెంబర్ ఉండాలి, ట్రై చేస్తా.
మేడం లేరండి, బయటకెళ్లారు, సాయంత్రం వస్తారు. దయచేసి రేపు ఫోన్ చేసి రండి. ధన్యవాదములు. పిఏ టు మధురవాణి. నమస్తే. మేడం లేరండి, బయటకెళ్లారు, సాయంత్రం వస్తారు. దయచేసి రేపు ఫోన్ చేసి రండి. ధన్యవాదములు. పిఏ టు మధురవాణి. నమస్తే.
వీడెవడే హలో అనగానే పాట అప్పు చెప్పినట్టు అప్పు చెప్పేసి ఫోన్ డిస్కనెక్ట్ చేస్తున్నాడు.
పన్నెండు అయిపోతుంది.
You don't worry, అవసరమైతే మీ హస్బెండ్ తో ఫైట్ చేసైనా రేపటి వరకు పోస్ట్పోన్ చేస్తా.
రాంగ్ సైడ్ వస్తావు, చస్తావు రేయ్. నీ అబ్బా కనబట్లేదా?
ఆ సైకిల్ అడుగు ఐదు వందలు.
లేవు, నా దగ్గర రెండు వందలే ఉన్నాయి.
అయితే ఓ పని చేయి, బండి ఇక్కడ పెట్టి ఇంటికి వెళ్ళి మూడు వందలు పట్టుకొచ్చి అప్పుడు బండి పట్టుకెళ్ళి.
కర్మరా నాయన, దగ్గరలోనే మా ఆవిడ ఆఫీస్ ఉంది, అక్కడికి పదండి ఇప్పిస్తాను.
ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడా.
సరే.
మీరు రండి, డబ్బులు అక్కడ ఇప్పించేస్తాను.
ఉమా, ఓ మూడు వందలు ఉన్నాయా?
ఎందుకండి?
నా పిండం పెట్టడానికి. ఇదిగో ఈడెవరో గిరీశం అనే దరిద్రుడు పొద్దునే తగులుకున్నాడు.
గిరీశం అంటే ఈయనేనా?
ఈ ఎదవ ఏటీఎం కార్డులు వచ్చాక జేబులో అసలు డబ్బులు లేకుండా పోతున్నాయి. ఇదిగా ముష్టి ఎదవ, నీ ఐదు వందలు నీకు ముట్టాయిగా. ఇక బయలుదేరు బాబు, మాకు అవతల పనుంది, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి.
నేను నీతో వచ్చినందుకు, నువ్వు నన్ను దరిద్రుడా అని తిట్టినందుకు ఈ ఐదు వందలు సరిపోయింది. మరి బయట ఆ సైకిల్ కూడా ఇవ్వాల్సిన ఐదు వందలు.
This is too much.
మోగుతుంది చూసుకో.
ఎస్ డాక్టర్, మేము వచ్చేస్తున్నాం. ఉమా బయలుదేరు.
ప్లీజ్ వద్దండి.
ఇష్టం లేకుండా అబార్షన్ వద్దు శివకుమార్ గారు.
ఏంటి అబార్షనా? ఇది సైకిల్ గుద్దిన దానికన్నా పెద్ద తప్పు. ఏమ్మా సెల్ ఫోన్ ఎలాగి పోలీసు వాళ్ళు ఫోన్ చేసి దోలు తీర్చేస్తాను.
అయ్యి బాబోయ్, కొంప ముంచేలా ఉన్నాడు.
Thanks అండి.
తప్పించుకోలేడు.
Thanks అండి, ఇష్టం లేని అబార్షన్ తప్పించినందుకు.
ఇష్టం ఉన్న కడుపులో ఉన్న బిడ్డను చంపటం మహా తప్పు. నిన్ను గాని అబార్షన్ చేయించుకోమని మళ్ళీ అడిగాడు అనుకో, వాడిని పిల్లలు పట్టకుండా ఆపరేషన్ చేయించుకోమని. బయట సైకిల్ వాడికి ఐదు వందలు ఇవ్వాలి ఇవ్వండి. ఇదిగోనమ్మా నీ సెల్ ఫోన్. వీలైతే లాయర్ మధురవాడిని కలవండి.
Your honour, ఈ హత్య కేసులో నా క్లయింట్ నిర్దోషి. ఎస్ your honour, ముద్దాయి వాసు హతురాలు వాసవిని ప్రేమించిన మాట నిజం, పెళ్లి చేసుకుమని వెంటపడిన మాట నిజం, ఆమె ఉంటున్న హాస్టల్కి వెళ్లి హడావుడి చేసిన మాట నిజం, తనను పెళ్లి చేసుకోకపోతే ఆమెను చంపి తను చచ్చిపోతానని చెప్పిన మాట నిజమే. కానీ your honour, నా క్లయింట్ వాసవి మీదున్న పిచ్చి ప్రేమతో ఎలాగైనా ఆమెనే పెళ్లి చేసుకోవాలన్న పట్టుదలతో బెదిరించాడే కాని జూన్ పద్నాలుగు రాత్రి ఆమె గదికి వెళ్లలేదు, ఆమెతో వాగ్వివాదం జరగలేదు, పెళ్లికి ఒప్పుకోలేదనే ఉన్మాదంతో కత్తితో పొడిచి చంపనూ లేదు. Your honour, హతురాలి దగ్గర దొరికిన సాక్ష్యాలు కానీ ఆధారాలు కానీ ముద్దాయిని నిర్దోషనే చెప్తున్నాయి. That's all your honour.
Any questions mister public prosecutor?
Yes your honour. See Mister Vasu, ఎవరూ లేని అనాథ హాస్టల్లో ఒంటరిగా ఉంటుందని వాసుని ప్రేమించావు, అవునా?
అవునండి.
ఆమెను పెళ్లి చేసుకుంటానన్నావు, అవునా?
అవునండి.
హాస్టల్కి వెళ్ళి అందరి ముందు హడావుడి చేశావు, అవునా?
నిజమే సార్.
జూన్ పద్నాలుగు రాత్రి ఆమె రూముకి వెళ్ళావు, అవునా?
లేదండి.
ఆమెను పెళ్లి చేసుకోమని గొడవ పడ్డావు, అవునా?
లేదండి.
మాట వినలేదన్న కసితో ఆమెను కత్తితో కసాకసా పొడిచి చంపావు, అవునా?
లేదు లేదు లేదు.
ఎస్ your honour, ఆమె రూముకి వెళ్ళాడు. తన మాట వినలేదన్న ఆవేశంలో ఉన్మాదిలా మారాడు. వాసవిని హత్య చేసి సాక్ష్యాధారాలు మాయం చేసినా భగవంతుణ్ణి మోసం చేయలేడు your honour. హత్య జరిగిన రోజు రాత్రి హతురాలతో జరిగిన పెనుగులాటలో ముద్దాయి బ్రాస్లెట్ జారి పడింది, ముద్దాయిని పట్టించింది. That's all your honour.
No your honour, my beloved P P గారు ఓ ఎలిబిని సృష్టించి నిర్దోషిని దోషిగా చూపే ప్రయత్నం చేస్తున్నారు.
ఆ బ్రాస్లెట్ వాసవి పుట్టినరోజుకి నా క్లయింట్ బహుమతిగా ఇచ్చింది. దానికి సాక్ష్యం జానకి.
బర్త్డే పార్టీ ఎక్కడిస్తున్నావే? ఇవాళ అన్నిటికీ లీవ్ పెట్టి నీ పార్టీ కోసమే వచ్చాను.
Many happy returns of the day. This is for you.
Please నన్ను డిస్టర్బ్ చేయకు. నేను ప్రేమించే టైం నాకు లేదు. లైఫ్ లో ఫుల్ఫిల్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్ నాకు చాలా ఉన్నాయి.
ఒక్కసారి I love you చెప్పు, నీ బాధ్యతలను నేను తీసుకుంటా.
ఏంటి వీడు?
కనీసం ఆ బ్రేస్లెట్ అన్నా తీసుకోవే. నాకే గనుక ఇలా గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళు ఉంటే రోజుకి పది సార్లు I love you చెప్తాను తెలుసా? Best of luck. అదండి జరిగింది.
That's all your honour, you can go.
బలమైన సాక్ష్యాధారాలు లేనందువల్ల ముద్దాయిని నిర్దోషిగా నమ్ము.
నో your honour, ప్రేమించలేదన్న ఉన్మాదంతో ఒక స్త్రీని దారుణంగా హత్య చేసిన ఈ ముద్దాయి నిర్దోషిగా విడుదల కావడానికి వీల్లేదు.